402వ ప్రశ్న.
402వ ప్రశ్న.
లౌకిక ఆత్మ దేవుని ఆత్మ అంటే ఏమిటి?
అంటే ఏంటి?
బైబిల్ ఏమని బోధిస్తుంది? పి వరప్రసాద్, అదోని తాలూకా, కర్నూలు జిల్లా.
అది కాబట్టి ఆత్మలు, దేవుని ఆత్మ ఉంది, దేవుని ఆత్మ కాంది లౌకిక లౌకికాత్మ అంటే సాతాను సంబంధమైన ఆత్మ.
ఆత్మ.
దేవుని ఆత్మ అంటే ఏంటి? లౌకికాత్మ అంటే ఏంటి? దేవుని ఆత్మ అక్కడే ఉంది. మొదటి కొరింథీ 2వ అధ్యాయం 12వ వచనం.
మొదటి కొరింథీ 2వ అధ్యాయం 12వ వచనం. దేవుని వలన మనకు దయచేయబడిన వాటిని తెలుసుకున్నటకై మనము లౌకికాత్మను కాక దేవుని యొద్ద నుండి వచ్చు ఆత్మను పొంది ఉన్నాం.
దేవుని వచ్చే ఆత్మను, ఆత్మ ఎక్కడి నుంచి రావాలి?
పొంది ఉన్నాం. దేవుని యొద్ద నుండి రావాలి
దేవుని దగ్గర నుంచి రావాలి అని పౌలు చెప్తున్నాడు సంఘానికి. ఎవరు చెప్తున్నారు?
పౌలు చెప్తున్నారు.
పౌలు చెప్తున్నాడు. కాబట్టి దేవుని ఆత్మ అంటే ఎలాగుంటుంది? మొదటి యోహాను పత్రిక 2వ అధ్యాయం 20వ వచనం.
మొదటి యోహాను రాసిన దగ్గర 2వ అధ్యాయము 20వ వచనం.
2వ అధ్యాయం 20వ వచనం.
అయితే మీరు పరిశుద్ధుని వలన పరిశుద్ధుని వలన అభిషేకం పొందినవారు గనుక సమస్తమును ఎరుగుదురు.
మీరు పరిశుద్ధుని వలన సమస్తమును
ఎరుగుదురు. మీరు సత్యం ఎరుగుని వారైనందున నేను వ్రాయలేదు, కానీ మీరు దాన్ని ఎరిగి ఉన్నందునను ఏ అబద్ధమును సత్య సంబంధమైనది కాదని ఎరిగి ఉన్నందునను మీకు వ్రాయిచున్నాను. యేసు క్రీస్తు కాడని చెప్పువాడు తప్ప ఎవడబద్ధికుడు?
అబద్ధికుడు.
తండ్రిని కుమారుని ఒప్పుకొనని వీడే క్రీస్తు విరోధి.
కాబట్టి ఇది ఏ ఆత్మ? దేవుని యొద్ద నుంచి వచ్చే ఆత్మ. యాకోబు పత్రిక కూడా ఉంటుంది. దేవుని యొద్ద నుండి వచ్చే ఆత్మ ఎలా ఉంటుందో యాకోబు పత్రికలు రాస్తాడు చూడు. యాకోబు పత్రికలో దేవుని యొద్ద నుండి వచ్చే ఆత్మ ఏ విధంగా ఏం చేస్తుంది? యాకోబు పత్రిక 3వ అధ్యాయం 15వ వచనం చూడు.
జ్ఞానం గురించి చెప్తున్నాడు.
అదే 17వ వచనం.
యాకోబు పత్రిక 3వ అధ్యాయము 17వ వచనం. అయితే 17వ వచనం.
3వ అధ్యాయం 17వ వచనం.
అయితే పైనుండి వచ్చు జ్ఞానము, మొట్టమొదట పవిత్రమైనది, తర్వాత సమాధానకరమైనది.
అది పైనుండి వచ్చే జ్ఞానము పవిత్రమైనది, దేవుని యొద్ద నుంచి ఆత్మ ఎలా ఉంటుంది? పవిత్రమైనది.
పవిత్రమైనది, తర్వాత
అంటే అన్ని పవిత్రమైన పనులు చేస్తుంది. రెండోది సమాధానకరమైనది.
సమాధానకరమైనది, మృదువైనది, సులభముగా లోబడినది,
3 మృదువైనది. 4 సులభముగా లోబడినది.
కనికరముతోనూ మంచి ఫలములతోనూ నిండుకొనినది, కొనినది, పక్షపాతమైనను వేషధారణైనను లేనిది అయి ఉన్నది ఉన్నది.
5 కనికరముతోను, 6 మంచి ఫలములతో నిండు కొనున్నది, పక్షపాత వేషధారైన లేనిదై. మొత్తం ఎన్ని ఉన్నాయి అక్కడ? మొత్తం మొట్టమొదటి ఏంటి?
పవిత్రమైనది, 2 సమాధానకరమైనది, 3 మృదువైనది, 4 సులభంగా లోబడినది, 5 కనికరము, 6 మంచి ఫలంతో నిండుకున్నది, 7 పక్షపాతము, 8 వేషధారణ,
ఒకటి.
లేనిదై ఉంది.
లేనిదే ఉన్నది.
ఎన్ని మొత్తం?
8 విషయాలు.
8 రకాలైన మంచి విషయాలు దేవుని ఆత్మ కలిగి ఉంటుంది. దేవుని ఆత్మతో నింపబడేవాడు ఈ విధంగా ఉంటాడు. రెండోది ఏంటి?
లౌకిక ఆత్మ.
మొదటి కొరింథీ 2వ అధ్యాయం 12వ వచనంలో
మొదటి కొరింథీ 2:12.
దేవుని వలన మనకు
దేవుని వలన మనకు దయచేయబడిన వాటిని తెలుసుకున్నటకై మనము లౌకిక ఆత్మను కాక
లౌకికతం అంటే సాతాను సంబంధమైన ఏ ఆత్మది?
సాతాను సంబంధమైన.
చూడు, సాతాను సంబంధం ఆత్మ ఎలా ఉంటుందో అదే యాకోబు పత్రిక 3వ అధ్యాయం
మా యాకోబు పత్రిక 3వ అధ్యాయం 15వ వచనం.
15వ
యాకోబు పత్రిక 3వ అధ్యాయం 15వ వచనం. ఈ జ్ఞానము పైనుండి,
అదిగో ఇది లౌకికాత్మ ఎటువంటి జ్ఞానం కలిగి ఉంటుంది? మొట్టమొదటిది
ఈ జ్ఞానము పైనుండి దిగి వచ్చినది కాక భూ సంబంధమైనది,
కాక పైన అంటే దేవుడు, భూ సంబంధమైన లౌకిక.
ప్రకృతి సంబంధమైనది, భూ సంబంధమైనది, ప్రకృతి సంబంధమైనది.
మొట్టమొదటిది ఏంటి? భూ సంబంధమైంది. రెండోది ఇదే చదువు. చూడు, యూనివర్సిటీలో చదువుతున్నారు అంటే
యూనివర్సిటీ
పీజీలో ఏముంటుంది? కోతులోంచి మనిషి వచ్చాడు. అది ఏ ఆత్మ? లౌకిక ఆత్మ.
లౌకికాత్మ, లౌకికాత్మ,
ఏ పని జీవులు వచ్చి అన్ని జీవులు వచ్చాయి. అది ఏ ఆత్మ అంటే దేవుడు గాలి, నీరు, అగ్ని, ఆకాశము, భూమిని చేశాడని సాతానాత్మ ఒప్పుకోదు.
లౌకికాత్మ
దాన్నే లౌకిక ఆత్మ.
ఆత్మ,
చదువు ఎక్కువైపోతే ఏమైంది? ఈ మధ్యన చూడు, సైంటిస్టులు ఇది ఖగోళ శాస్త్రానికి వెళ్ళేవాళ్ళు ఎందుకు వెళ్తున్నారా? ఎందుకు వెళ్తున్నామేంటి? బుద్ధ జీవులు ఉన్నాయి. అంటే ఎప్పటి నుంచో చెప్తున్నారు.
బుద్ధ జీవులు.
1964 నుంచి స్పేస్ ఎక్స్ప్లోరేషన్. మాకు ఇంగ్లీష్లో ఒక పాఠం ఉంది, ఇంగ్లీష్లో ఒక పాఠం ఉంది.
ఒక పాట.
ఆ పాఠంలో స్పేస్ ఎక్స్ప్లోరేషన్ అంటే పైన ఆకాశం విషయంలో ఏమున్నాయో అన్నీ తెలుసుకోవడం. అప్పటి నుంచి ఎవరు వెళ్ళారు మొట్టమొదట? రష్యన్ సైంటిస్టులు యూరీ గగారిన్, వాలంటీనా టెరిస్కోవా వెళ్ళారు. అప్పటి నుంచి ఇప్పుడు దాకా ఏమంటున్నారు? ఎందుకు వెళ్తున్నారా మీరు? అక్కడ ఆ గోళాల్లో ఏవైనా నివాసయోగ్యం ఉందా?
అక్కడ ఏమైనా జీవులు ఉన్నాయా? అక్కడ ఏమైనా పంటలు పండుతాయా? అది నివాసయోగ్యమా అని వెళ్తున్నామని ఆఖరికి ఏమంటున్నారు? ఒక గోళంలో ఉన్న వాళ్ళు ఒక సాసరు ఇసిరేశారు. ఎవరు ఇసిరారా? బుద్ధ జీవులు ఇసిరారు. దాన్ని ఇంగ్లీష్లో ఏమంటారు? ఏలియన్స్.
ఏలియన్స్.
అంటే
ఏలియన్స్.
అదేంటి? లౌకిక ఆత్మ. అంటే లేనిది కల్పించడమే లౌకిక ఆత్మ.
చెప్పడం లౌకిక ఆత్మ.
చదువు ఎక్కువైపోతే ఏమవుద్ది? ఇలాంటి అసలు దేవుడు చెప్తున్నాడు, నేను సృష్టిని చేశాను, భూమి ఒక్కటే నివాసయోగ్యము. అది ఏ ఆత్మ?
దేవుని ఆత్మ.
దేవుని ఆత్మ చెప్తుంది. దేవుడు చేశాడు కాబట్టి. లౌకిక ఆత్మ ఏం చెప్తుంది? అది దేవుడే లేడు. దాన్ని ఏమంటారు?
లౌకికాత్మ.
దేవుడే లేడనేవాడు అందరూ ఎవరు?
లౌకికాత్మ కలిగిన వాడు, ఆత్మ కలిగిన
లౌకిక సృష్టి అంతని దేవుడు చేశాడు అని నమ్మనవాడు ఎవడు?
లౌకికాత్మ.
నమ్మితే ఎవడు?
దేవుని ఆత్మ.
దేవుని ఆత్మ. దేవుడు మనిషిని సృష్టించాడు అని రాసింది ఖచ్చితంగా. దేవుడని యెహోవా ఆదికాండం 2వ అధ్యాయం 7వ వచనం.
ఆదికాండం 2వ అధ్యాయం 7వ వచనం. దేవుడైన యెహోవా నేలమంటితో నరుని నిర్మించి వారి నాసికారంధ్రములో జీవాయువును ఊదగా నరుడు జీవాత్మాయెను.
ఊదగా ఎక్కడది? 8వ వచనం.
ఆదికాండం 2వ అధ్యాయం 8వ వచనం. దేవుడైన యెహోవా తూర్పున ఏదెనులో ఒక తోట వేసి తాను నిర్మించిన నరుని దానిలో ఉంచెను
అని బైబిల్లో రాసింది. అని బైబిల్లో రాసింది. అని బైబిల్లో రాసింది. చూడు ఉందా? ఇదిగో ఏదెను తోట ఇరాక్ దేశంలో, ఇరాక్ అనే దేశంలో ఈ పసుపు కలర్ ఉన్నదంటే అంటే దేశమంతా ఇరాక్, ఆసియా ఖండము ఇరాక్, ఇరాన్ పక్కనే పర్షియన్ కింగ్డమ్ పక్కనే the garden of Eden, Eden తోట.
the of Eden,
దేవుడు మట్టితో మనిషిని చేసి వాడిని నాసికరంధంలో జీవాయన బోధగా నరుడు ఇది ఆత్మ, దేవుని ఆత్మ చెప్తుంది.
జీవాత్మాయను. దేవుని ఆత్మ.
ఇదిగో జరిగింది, ఇదిగో చూసిన నేనున్నాను కదా, బైబిల్లో రాసింది ఇదే నిరూపించాను. ఎక్కడ? Andhra university Visakhapatnam, Visakhapatnam Andhra university vice chancellor Gopalakrishna Reddy 1993 అంటే 1993 తారీఖు కూడా చెప్తాను.
93 1993
ఆ లెటర్ తీసుకో, లెటర్ తీసానంటే లెటర్లో ఉంటుంది కదా, నా లెటర్లో, నా డైరీలో ఉంటుంది కదా ఎప్పుడు.
అవును,
ఇది ఏ ఆత్మ చెప్పింది?
దేవుని ఆత్మ.
దేవుని ఆత్మ. లేదు మట్టిలోంచి మనిషి రాలేదు, సముద్రంలోంచి అమీబాలోంచి జీవరాశులు వచ్చాయి అని చెప్తున్నారు. అదే ఆత్మ,
లౌకిక ఆత్మ.
ఆది కాండ మొదటి అధ్యాయము 28వ వచనం.
ఆదికాండం మొదటి అధ్యాయం 28వ వచనం. దేవుడు వారిని ఆశీర్వదించెను, ఆశీర్వదించెను.
దేవుడు వారిని ఎవరిని? ఏదేని తోటలో ఆదాము అవ్వని సృష్టించి వారిని ఆస్వాదించెను.
ఆశీర్వదించెను. ఎట్లనగా
ఇదే మ్యాప్ కట్టాను. వీసీ గారి యొక్క, వీసీ అంటే వైస్ ఛాన్సలర్, ఆఫీసు రూములో గంట సేపు చెప్పాను ఆయనకి. అంటే ఇదే బైబిల్ చేతికి ఇచ్చి నోరెత్తలేకపోయాడు.
గంట సేపు చెప్పు
ఎవరు?
వైస్ ఛాన్సలర్.
కావాలంటే మేము నిరూపించండి. ఇక మనిషి ఎలా పుట్టాడో బైబిల్ చెప్తుంది. ఎల్లొచ్చాను, 1981 నుంచి 84 దాకా ఉన్నాను. 20 సార్లు నేను ఏదెను తోట గురించి ఏదెను తోటకి వెళ్ళాను. ఇదిగో ప్రూఫ్లు పట్టుకొచ్చాను, నీ ప్రూఫ్లు పట్టురా. ఎలా పోయాడు? ఓడిపోయాడు ఆయన. నోరు ఎత్తలేదంటే ఆయన ఏమెత్తాడు? ప్రూఫ్ లేకుండా.
అవును.
నాకుంది ప్రూఫ్. దీన్ని ఏమంటారు? నిరూపించబడింది దేవుని ఆత్మ. ఆ తోటను తడుపుటకు
ఆదికాండం 2వ అధ్యాయము 10వ వచనం.
10వ వచనం.
మరియు ఆ తోటను తడుపుటకు ఏదేనులో నుండి,
ఇదిగో ఏ తోట నడపాలి?
ఏదేను తోటను,
మానవుని పుట్టించి ఈ తోటకి ఏదైనా తోటను పేరు పెట్టి ఉందా బైబిల్లో? ఉందా?
ఉంది, ఉంది మ్యాప్లో
ఉందా మ్యాప్లో? ఉందా? అదే ఇరాకీ టూరిస్ట్ గైడ్లో ఉంటుంది. Iraqi tourist
guide,
eye witness. నేను మళ్ళీ ఫోటోలు 16 ఫోటోలు పెట్టాను. నా వీడియోలు కొట్టండి, the Bible historical museum కొడితే ఏదైనా తోట గురించి 4 సెక్షన్లు పెట్టాను. ఇదంతా ఏంటి? దేవుని ఆత్మ.
దేవుని ఆత్మ.
ఇది కాదన్నట్టుకు ఎవడన్నా చదువుకున్న సైంటిస్ట్ వాడు లౌకిక ఆత్మ అంటే దెయ్యం కాడు అనమాట. ఆ చదువు అంతా వేస్ట్. ఈ తోటను తడపడానికి ఏమొచ్చింది?
ఏదేనులో నుండి
ఇదిగో అదిగో ఫెరటెక్, అదిగో నది, పెద్ద నది, అది 4 శాఖలు అయిపోయి ఫీషోను, గీహోను, హిద్దికెలు, ఎవడు.
గీహోను, హిద్దికెల్, యూఫ్రటీస్,
ఈ తోటను తడపడానికి ఆ నది 4 శాఖలు అయిపోయి మూడో శాఖ హిద్దికెలు, అదే టైగ్రీస్. నాలుగో శాఖ ఫరాత్.
యూఫ్రటీస్,
ఫరాత్ అని మొదటి రాజులు 5వ అధ్యాయం 12లో ఉంటుంది. ఇదిగో ఫరాత్ యూఫ్రటీస్ నదిని ఈ రెండు కలిసి ఇక్కడ ఏదెను తోటలో కలుస్తున్నాయి. ఎక్కడ ఈత కొట్టేవాడిని ఈ నదులు నేను. ఎక్కడి నుంచి 100 కిలోమీటర్స్ కింద తూర్పుగా ప్రవహించి అరేబియన్ గల్ఫ్ కలిసిపోతుంది. ఇదంతా ఏంటి?
దేవుని ఆత్మ.
దేవుని ఆత్మ. ఇదిగో దేవుని ఆత్మతో చేయబడింది పురోవుద్ది. లౌకిక ఆత్మ పురోవుద్ది.
అది నేర్చుకోవాలి. తక్కువగా చెప్పాను. ఇదిగో ఇక్కడ ఎన్ని ఉన్నాయి బైబిల్లో.
అవును.
ఈ మ్యాప్లు పంపాం అందరికీ.
అవును.
ఈ మ్యాప్ను వాళ్ళు ఏం చేయాలి?
చూసుకోవాలి.
చూసుకోవాలి. ఇదంతా ఏంటి?
దేవుని ఆత్మ.
దేవుని ఆత్మ. ఈ బైబిల్ అంటే ఏంటి?
దేవుని ఆత్మ.
బైబిల్ దేవుని ఆత్మ. దీన్ని నమ్మనవాడు లౌకిక అంటే సాతాన్, అంటే డెవిల్.
లౌకిక ఆత్మ, సాతాను,
కాబట్టి దేవుని ఆత్మ ఎలా ఉంటుంది అంటే దేవుని ఆత్మ స్వచ్ఛమైంది, యథార్థమైంది. లౌకికాత్మ సాతాను సంబంధమైంది.
సాతాను సంబంధం.
ఇప్పుడు చెప్పాం కదా యాకోబు పత్రిక 3వ అధ్యాయం 15 నుండి లౌకికాత్మ, 3వ అధ్యాయం 15 నుండి దేవుని ఆత్మ.
3వ అధ్యాయం 15వ వచనం 18 15 దేవుని ఆత్మ
అంతే. అంటే
అంతే.
మొట్టమొదటి 15 వచనం నుంచి కిందకి
15 వచనం నుండి 16 వరకు లౌకిక ఆత్మ, ఆత్మ,
16 వచనం లౌకిక ఆత్మ, 17 నుండి కిందకి అది.
దేవుని ఆత్మ.
కాబట్టి ఈ ప్రశ్న ఎవరు చేశారు?
ఈ ప్రశ్న పి వరప్రసాద్, అదోని తాలూకా, కర్నూలు జిల్లా.
కాబట్టి ఈ యేసు ప్రభు భూమి మీదకి వచ్చాడు. రుజువేంటి? గ్రంథాలు. ఇంకా రుజువేంటి? నీ ఇంట్లో క్యాలెండర్ అంటే క్రీస్తు పూర్వము క్రీస్తు శకం, దాన్ని ఏమంటారు?
క్యాలెండర్, నా క్రీస్తు
దేవుని ఆత్మ. అంటే ప్రపంచంలో క్యాలెండర్ అంతా ఒకటైనప్పుడు ఆడ చైనా వాడైనా, రష్యా వాడైనా, అమెరికా వాడైనా, ఇండియా వాడైనా, వాడు ఎంత హిందువుడైనా, ఎంత మహమ్మదీయుడైనా, యేసుని నమ్మినా నమ్మకపోయినా ఏ క్యాలెండర్ వాడుకోవాలి?
దేవుని ఆత్మ ఒకటి
క్రీస్తు పూర్వము క్రీస్తు శకం చదువుకోవాలి. చదువుకోవాలా?
చదువుకోవాలి.
చదువుకుంటే వాడు దేవుని ఆత్మలో ఉన్నాడు. వాడు నమ్మనంటే
లౌకిక ఆత్మ
మరి రమ్మనంటే నువ్వు చాకలేడు పద్దు ఎలాగేస్తావు? అసలు ఒక వ్యక్తి యేసు నమ్మకపోతే వాడికి అసలు పుట్టినరోజే డేటే కుదరదు, వాడు పుట్టిన తారీఖే కుదరదు.
కుదరదు.
కాబట్టి బైబిల్ సత్యవేద గ్రంథము, ఇది దేవుని ఆత్మతో రాయబడింది. దీన్ని నమ్మనవాడు లౌకిక అంతే.
లౌకిక ఆత్మ ఆత్మలో ఉన్నాడు,
నిజమైన దేవుడు ఎవరు? నేను తప్ప వేరొక దేవుడు నీకు అంతే.
ఉండకూడదు.
అది నమ్మినవాడు దేవుడు, అది నమ్మనవాడు అది నమ్మకుండా కనిపించిందల్లా దేవుడు అంటే లౌకిక.
దేవుని ఆత్మ కలిగిన లౌకిక ఆత్మ, లౌకిక ఆత్మ.
అందుకే దేవుడు ఎవరు కొంతమంది ఉంటారు, భూమికి మొక్కుతారు, గాలికి మొక్కుతారు, సూర్యునికి మొక్కుతారు, చంద్రుడికి మొక్కుతారు, గ్రహాలకి మొక్కుతారు, అందరికీ మొక్కుతారు. ఆఖరి కుక్కను కూడా ఏమని చేస్తారు?
అంటే ఏ దేవి అది?
భైరవుడు.
అంటే
భైరవ స్వామి.
సరిగ్గా భైరవ స్వామి అని చెప్పేసి దానికి మొక్కుతారు.
భైరవ స్వామి.
ఏంటిది అదేంటిది? లౌకిక అదే అన్నాడు.
లౌకిక ఆత్మ.
మొదటి కొరింథీ 2వ అధ్యాయము 12వ వచనంలో చెప్పాడు.
12వ వచనం. మొదటి కొరింథీ 2వ అధ్యాయం 12వ వచనం. దేవుని వలన మనకు దయచేయబడిన వాటిని తెలుసుకొనుటకై మనం లౌకికాత్మను కాక దేవుని యొద్ద నుండి వచ్చు ఆత్మను పొంది ఉన్నాం. మనుష్య జ్ఞానము నేర్పు మాటలతో కాక ఆత్మ సంబంధమైన సంగతులను ఆత్మ సంబంధమైన సంగతులతో సరిచూచు ఆత్మ నేర్పు మాటలతో వీటిని గూర్చి మేము బోధించున్నాం.
అది బోధించున్నాము.
ప్రకృతి సంబంధి అయిన మనుషుడు,
అదిగో లౌకిక ఆత్మ అంటే అర్థం ఏంటి?
ప్రకృతి సంబంధి అయిన మనుషుడు, మనుషుడు దేవుని ఆత్మ విషయములను అంగీకరింపడు.
ప్రకృతి సంబంధమైన మనుషుడు దేవుని ఆత్మ విషయములను అంగీకరింపడు.
అవి అతనికి వెర్రితనముగా ఉన్నవి.
అవి అతనికి వెర్రితనముగా ఉన్నవి.
వెర్రితనముగా ఉన్నవి. ఉన్నవి.
8వ అధ్యాయము, రోమా 8వ అధ్యాయం, 8వ అధ్యాయము, 8వ అధ్యాయము 3వ వచనం.
రోమీయులకు రాసిన 8వ అధ్యాయం 3వ వచనం. శరీరమును అనుసరింపక
శరీరమును
ఆత్మను అనుసరించి నడుచుకును మన యందు ధర్మశాస్త్ర సంబంధమైన నీతి విధి నెరవేర్చబడవలనని పాప పరిహారము నిమిత్తము దేవుడు తన సొంత కుమారుడిని పాప శరీరాకారంతో పంపి ఆయన శరీరమందు పాపమునకు శిక్ష విధించెను.
పంపి కాబట్టి ఈ లోకంలో దేవుడు పాపాలు తీసేయడానికి దేవుడు భూమి మీదకి నరవతారిగా వచ్చి తన రక్తం కార్చి యేసు రక్తము ప్రతి పాపను మన పవిత్రంగా ఇది దేవుని ఆత్మ.
చేయును.
చూడు కింద ఉంది 5వ వచనం.
రోమీయులకు రాసిన 8వ అధ్యాయం 5వ వచనం.
ఇదేంటి కింద 5వ వచనం ఏంటి?
లౌకికాత్మ.
లౌకికాత్మ. ఏముంది అక్కడ?
శరీరానుసారులు శరీర విషయాల మీద
శరీరానుసారులు. శరీరానుసారులు ఎవరు? లౌకిక ఆత్మ పొందినవారు.
ఆత్మను కలిగిన వారు. శరీరానుసారులు శరీర విషయముల మీద మనసుంతురు.
శరీర విషయమందు మనసు.
ఆత్మానుసారులు ఆత్మ విషయాల మీద మనసుంతురు. శరీరానుసారం మనస్సు మరణము, ఆత్మానుసారణ మనస్సు జీవమును సమాధానమునై ఉన్నది.
మనసు మరణం, జీవమును సమాధానమునై 7వ వచనం.
ఉన్నది. 7వ వచనం. రోమీయులకు రాసిన 8వ అధ్యాయం 7వ వచనం. ఏలయనగా శరీరానుసరణ మనస్సు దేవునికి విరోధమై ఉన్నది.
ఏలయనగా మనస్సు అద్దిగో అంటే శరీరం మనసు అంటే ఏంటి?
లౌకిక ఆత్మ దేవునికి విరోధమై ఉన్నది.
లౌకికాత్మ. అది ఏమవుద్ది? విరోధముగా ఉంటుంది.
అది దేవుని ధర్మశాస్త్రమునకు లోబడదు, ఏ మాత్రము లోబడదు.
అది దేవుని ధర్మశాస్త్రంకు లోబడదు, ఏ మాత్రం లోబడినారు.
కాగా శరీర స్వభావం కలవారు దేవుని సంతోషపరచనేరరు. దేవుని ఆత్మ మీలో నివసించిన ఎడల మీరు ఆత్మ స్వభావం కలవారే కానీ శరీర స్వభావం కలవారు కారు.
మీలో నివసించున్న పక్షమున ఆత్మ స్వభావం గలవారే గాని కారు.
ఎవడైనను క్రీస్తు ఆత్మ లేనివాడైతే వాడు ఆయన వాడు కాడు.
లేనివాడైతే కాడు.
క్రీస్తు మీలో ఉన్న యెడల మీ శరీరము పాప విషయమై మృతమైనది, కానీ మీ ఆత్మ నీతి విషయమై జీవము కలిగి ఉన్నది.
ఉన్నాడు.
మృతుల్లో నుండి యేసును లేపిన వాని ఆత్మ మీలో నివసించిన యెడల మృతుల్లో నుండి క్రీస్తు యేసును లేపిన వాడు చావునకు లోనైన మీ శరీరములను కూడా మీలో నివసించిన తన ఆత్మ ద్వారా జీవింప చేయును.
ఆత్మ ఇది దేవుని ఆత్మ. దేవుని ఆత్మ, దేవుని ఆత్మ.
దేవుని ఆత్మ.
కాబట్టి 12వ వచనం,
రోమా 8వ అధ్యాయం 12వ వచనం. కాబట్టి
కాబట్టి అంటే ఏమిటి? రోమీయులకి 8వ అధ్యాయం మొదటి నుండి 11 వచనంలో రెండు ఆత్మలు ఉన్నాయి.
11 వచనాలు
ఒకటి దేవుని ఆత్మ, లౌకిక ఆత్మ ఉంది.
దేవుని ఆత్మ, లౌకిక ఆత్మ.
అది చూపించాము. కాబట్టి
కాబట్టి సహోదరులారా, శరీరానుసారంగా ప్రవర్తించుటకు మనము శరీరమునకు రుణస్థులము కాము.
కాము.
మీరు శరీరానుసారంగా ప్రవర్తించినట్ల చావవలసిన వారై ఉందురు.
ఉందురు.
కానీ ఆత్మచేత
చావలసిన వాటి అర్థం ఏంటి? నరకానికి పోతాడని అర్థం.
కానీ ఆత్మచేత శారీరక క్రియలను చంపిన యెడల జీవించెదరు.
ఎడల
దేవుని ఆత్మచేత ఎందరు నడిపించబడుదురో వారందరూ దేవుని కుమారులై ఉందురు.
దేవుని ఆత్మచేత నడిపింపబడుదురు. చాలు. ఇంకా ఇది ఎంతనా చెప్పగలం. శరీర సంబంధమైంది, లౌకిక ఆత్మ అంటే ఏంటి, దేవుని ఆత్మ అంటే ఏంటి, ఎన్నో ఉన్నాయి చెప్పడానికి. ఇక్కడితో ఈ వీడియో ముగిస్తున్నాము.